రామలక్ష్మణులు బతికున్నారు అని చెప్పటానికి ఒక కారణం ఉందమ్మా. జై శ్రీరామ్. శ్రీరామ కథ ఎనభై నాలుగవ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలనం మక. యుద్ధం ప్రారంభమైంది. వానరులందరూ ఆ యుద్ధంలో ప్రాసాదాలని తిరిగి తోసేశారు. పర్వత శిఖరాలను తీసుకొచ్చి విసిరేశారు. చెట్లతో కొట్టారు. కనపడ్డ ప్రతి రాక్షసుణ్ణి చంపేశారు. నాలుగు ద్వారాలని మూసి ఉంచారు. బయట ఉన్నవాళ్ళు బయట ఉన్నవాళ్లతో యుద్ధం చేస్తున్నారు. అలా ఆ వానరములకు రాక్షసులకు యుద్ధం జరగబోయే ముందు రాముడు అన్నాడు, యుద్ధం చేస్తున్న రాక్షసులు కామరూపాన్ని పొందగలరు, కనుక మీరు మాత్రం మీ రూపంలోనే ఉండండి. మీరు మాత్రం మీకు కూడా కామరూపం పొందే అవకాశం ఉంది, కానీ పొందవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మాత్రం కామరూపాన్ని తీసుకోకండి. ఏడుగురం మాత్రమే నరరూపంలో ఉండి యుద్ధం చేస్తాం. విభీషణుడు, ఆయన నలుగురు మంత్రులు నరరూపంలో ఉంటారు. నేను, లక్ష్మణుడు ఉంటాము. మిగిలిన వారందరూ వానర రూపంలోనే ఉండండి. ఏ ఏ ఏ రూపాలు ఉన్నాయో ఆ రూపంలోనే ఉండండి. ఆ రోజున జరిగిన యుద్ధంలో వానరములు విశేషమైన బలాధిక్యతను ప్రదర్శించి అద్భుతమైన యుద్ధాన్ని చేశారు. ఆ సమయంలో రాక్షసులు ముసలాలు, ముద్గురులు, శూలాలు, త్రిశూలాలు, కత్తులు, బరిసెలు పట్టి వాయుధాలను పట్టుకొచ్చి కనబడ్డ వానరాన్ని కొట్టి చంపి తినేస్తున్నారు. ఆ వానరములలో ఉన్న బల్లూకములు కనపడ్డ రాక్షసుని గట్టిగా కౌగిలించుకుని మరీ తింటున్నాయి. ఆ యుద్ధ సమయంలో ఎక్కడ చూసినా పట్టుకో, తన్ను, గుద్దు, నరుకు అనే కేకలే వినపడుతున్నాయి. ఆ రాత్రంతా మహాభయంకరమైన యుద్ధం జరిగింది. శిరస్సులు బంతుల్లా ఎగిరినట్టు ఆకాశంలోకి ఎగిరిపోయి ఎక్కడ చూసినా చీలిపోయిన వక్షస్థలాలు, తెగిపోయిన కాళ్ళు, చేతులు ఉన్నాయి. ఆ ప్రాంతమంతా నెత్తుటితో బురద యుద్ధం చేస్తుంటే వాళ్ళు జారిపోతున్నారు. ఏనుగుల తొండాలు, కాళ్ళు, గుర్రాల కాళ్ళు మొదలైన శరీర భాగాలు ఆ యుద్ధ భూమిలో పడి ఉన్నాయి. అటువంటి సమయంలో ఇంద్రజిత్ యుద్ధానికి వచ్చాడు. రథంలో వస్తున్న ఇంద్రజిత్ని చూడగానే అంగదుడికి అపారమైన ఉత్సాహం వచ్చింది. అప్పుడు ఆయన ఒక పెద్ద పర్వత శిఖరాన్ని పట్టుకొచ్చి ఇంద్రజిత్ రథం మీద పారేశాడు. ఆ దెబ్బకి ఇంద్రజిత్ రథం పడిపోయింది. ఎప్పుడైతే ఎవరూ ఊహించని విధంగా అంగదుడు ఆ ఇంద్రజిత్ యొక్క రథాన్ని, గుర్రాలని, ఛత్రాన్ని విరిగిపోయేటట్టు కొట్టాడో ఆ సంఘటనని చూసి దేవతలు, రామలక్ష్మణులు కూడా ఆశ్చర్యపోయారు. ఇంద్రజిత్ జీవితంలో ఇప్పటిదాకా అతని రథాన్ని కొట్టేవాడు లేడు.
ఆ రథం విరిగిపోయేసరికి ఇంద్రజిత్కి ఎక్కడలేని ఆగ్రహం వచ్చి ఆకాశంలోకి ఎగిరి అంతర్ధానం అయిపోయాడు. అప్పుడు ఆయన మాయ చేత మంత్రు మంత్రములను అభిమంత్రించగానే చీకటి అలుముకుంది. తర్వాత మాయ చేత సృష్టించబడ్డ ఒక దివ్యమైన రథాన్ని ఎక్కి ఆకాశంలో ఎవరికీ కనపడకుండా ఉండి రామలక్ష్మణుల మీద బాణ పరంపర కురిపించాడు. కద్రువ యొక్క కుమారులైన సర్పాలని ఇంద్రజిత్ బాణములుగా వేశాడు. అవి బాణములుగా వచ్చి కొడతాయి, సర్పాలుగా పట్టుకుని మర్మస్థానమందు కరుస్తూ ఉంటాయి. ఇంద్రజిత్ విడిచిపెట్టిన ఆ బాణములు రామలక్ష్మణుల్ని నాగాస్త్ర బంధనంగా చుట్టేసింది. అప్పుడు రాముడు లక్ష్మణుడితో, లక్ష్మణ, మనం ఇప్పుడు ఈ ఇంద్రజిత్ని ఏమీ చేయలేము. ఆబోతు వర్షాన్ని ఎలా భరిస్తుందో అలా మనం కూడా ఈ బాణాలని వహించటమే కొంతసేపు అన్నాడు. తర్వాత రాముడు మూర్ఛపోయి కింద పడిపోయాడు. ఓర్చుకుని నిలబడ్డ లక్ష్మణుడు రాముడి వంక చూసి ఏడుస్తూ, ఏ మహానుభావుణ్ణి ఎవ్వరూ యుద్ధభూమిలో నిగ్రహించలేరో, ఎవరు విశ్వామిత్రుడి దగ్గర ధనుర్వేదాన్ని ఉపదేశం పొందాడో, ఏ మహానుభావుడు భార్యని విడిపించుకోవడానికి లంకాపట్టణానికి వచ్చాడో అటువంటి రాముడు ఇవాళ నాగాస్త్ర బంధనం చేత కట్టుబడి ఉత్సాహం ఉపశమించి భూమి మీద పడి ప్రాణములను విడిచిపెట్టాడు అని అనుకున్నాడు. తర్వాత లక్ష్మణుడు కూడా కింద పడిపోయాడు. రాముడు పట్టుకున్న కోదండం చేతిలో నుంచి వదులైపోయి దూరంగా పడిపోయింది. రామలక్ష్మణుల వేళ్ల యొక్క చివరి భాగాల నుండి శరీరం అంతా అంగుళం చోటు లేకుండా ఇంద్రజిత్ బాణాలతో కొట్టి, మీ వలన నా తండ్రి ఎన్నో రాత్రులు పాన్పు మీద నిద్రపోకుండా అటు ఇటు దొర్లాడు. ఏ రామలక్ష్మణుల వల్ల మా తండ్రి నిద్రపోలేదో అటువంటి తండ్రి రుణం తీర్చుకోవడానికి ఈ రామలక్ష్మణుల ప్రాణాలని పోయి వరకు కొడతాను అని వారి యొక్క మర్మస్థానంలో గురి చూసి వజ్రముల వంటి బాణములతో కొట్టాడు. అప్పుడు రాముడు మెల్లగా బాహ్య స్మృతిని కూడా కోల్పోయి భూమి మీద ఒరిగిపోయాడు. లక్ష్మణుడు కూడా ఒరిగిపోయాడు. అలా రామలక్ష్మణులు పడిపోగానే చుట్టూ ఉన్న వానర నాయకులు అక్కడికి వచ్చారు. అప్పుడు ఇంద్రజిత్ హనుమనుని, ఋషభుడిని, వేగదర్శిని, విభీషణుణ్ణి, సుశేషుణ్ణి, గంధమాదుణ్ణి బాణాలతో కొట్టి వానర సైన్యం అంతటినీ కలిచివేశాడు. ఆ సమయంలో వానరాలు ఎటు వెళ్తున్నారో, మరి ఎవరి మీద నుంచి దాటుతున్నారో, ఎవరిని తొక్కుతున్నారో, ఎవరిని ఈడు చేస్తున్నారో అని చూసుకోకుండా దిక్కుల బట్టి పారిపోయారు. రామలక్ష్మణుల ప్రాణములు విడిచిపెట్టారని సుగ్రీవుడు దుఃఖితుడై ఉన్నాడు. అప్పుడు విభీషణుడు అక్కడికి వచ్చి, నాయనా సుగ్రీవ, అన్ని వేళలా అందరికీ యుద్ధంలో జయం కలుగుతుందని అనుకోవడం అనుకోవటానికి వీలు లేదు. ఎంత ఎంతటి వరకైనా ప్రమాదం వస్తుంది. నువ్వు ఈ పరిస్థితుల్లో శోకాన్ని పొందకూడదు. ఈ సమయంలో నువ్వు శోకాన్ని పొందితే చెయ్యవలసిన పని స్ఫురణలోకి రాదు. అవతల వాళ్ళిద్దరూ ప్రాణం ప్రమాదకరమైన స్థితిలో పడి ఉన్నారు. వాళ్ళిద్దరికీ కానీ తెలివి వచ్చిందా మనం రక్షింపబడినట్టే. వాళ్ళిద్దరికీ కానీ తెలివి రాకపోతే మనిద్దరము నాశనమైనట్టే. రామలక్ష్మణుల శరీరాలలో కాంతి తగ్గలేదు. అంగుళం మేర లేకుండా విడిచిపెట్టకుండా బాణాలతో కొట్టిన కొట్టినా తట్టుకోగలిగిన బలము, వీర్యము, ప్రకాశము, శక్తి, మనోధైర్యము వాళ్ళకి ఉన్నాయి అని చెప్పి పారిపోతున్న వానర సైన్యాన్ని వెనక్కి తీసుకురావడానికి వెళ్ళాడు. కొంతసేపటికి విభీషణుడు ఆ సైన్యంతో తిరిగి వచ్చాడు. అప్పటికే లక్ష్మణ రామలక్ష్మణులు కింద పడిపోయి ఉన్నారు. పర్వతాల నుంచి సెలయేళ్లు ప్రవహించినట్టు ఇంద్రజిత్ యొక్క బాణములు పెట్టిన ప్రతి రంధ్రం నుండి రక్తం ఏరులై ప్రవహించింది. అలా రక్తం వెళ్ళిపోతుండటం వలన వాళ్ళ శరీరాలు నీరసపడిపోతున్నాయి. అప్పటిదాకా సుగ్రీవుడికి ధైర్యం చెప్పిన విభీషణుడు ఈ పరిస్థితిని చూసి ఏడ్చి, నేను ఈ రాముడి మీద లక్ష్మణుడి మీద ఆశ పెట్టుకున్నాను. రామలక్ష్మణుల్ని ఆశ్రయిస్తే నాకు రాజ్యం లభిస్తుందని అనుకున్నాను. కానీ ఈ రామలక్ష్మణులే యుద్ధంలో నిహతులైపోయారు. ఇంకా నాకు ఎవరు దిక్కు? మా అన్నయ్య నన్ను విడిచిపెట్టడు. నాకు లోకంలో ఎక్కడా రక్షణ దొరకదు. నేను దురదృష్టవంతుణ్ణి అని బాధపడ్డాడు. విభీషణుడు అలా మాట్లాడేసరికి అప్పటి వరకు అక్కడ నిలబడ్డ వానర సైన్యం పారిపోవడం మొదలుపెట్టింది. అప్పుడు అంగదుడు అక్కడికి వచ్చి, ఇంత అసహ్యంగా ఇంత సిగ్గు లేకుండా వానర సైన్యం ఎందుకు పారిపోతోంది అని అడిగాడు. అప్పుడు వాళ్ళు అన్నారు, మేము రామలక్ష్మణులు పడిపోయారని పారిపోవటం లేదు, ఎక్కడైనా ఇంద్రజిత్ వస్తాడేమో అని పారిపోతున్నాము అన్నారు. ఇలా పారిపోవడం అనేది చాలా భయంకరమైన విషయం. దయచేసి మీరందరూ వెనక్కి రండి. ఆ వానర సైన్యాన్ని వెనక్కి తీసుకొచ్చారు. ఆ సమయంలోనే ఇంద్రజిత్తు లంకా నగరానికి చేరుకుని రావణాసురుడితో, తండ్రి గారు, మీరు ఇంక బెంగపడవలసిన అవసరం లేదు. నరులైన రామలక్ష్మణుల్ని నేను సంహరించాను. నేను నేను నిర్మించిన నాగాస్త్ర బంధనం చేత ఆ ఇద్దరు యుద్ధభూమిలో పడిపోయారు. వాళ్ళు శరీరాల నుంచి నెత్తురు ఏరులై పారుతోంది. వాళ్ళిద్దరూ మరణించారు. ఇక మీరు ప్రశాంతంగా ఉండండి అన్నాడు. ఆ మాట వినగానే రావణాసురుడు అపారమైన సంతోషాన్ని పొంది అక్కడున్న భటులను పిలిచి, యుద్ధానికి వచ్చిన రామలక్ష్మణులిద్దరూ నా కుమారుడైన ఇంద్రజిత్ చేత సంహరింపబడ్డారు అని లంకలో చాటింపేయండి, లంకంతా తోరణాలు కట్టండి, బేరీలు మ్రోగించండి, అందరూ సంతోషించేటట్టుగా పెద్ద ఉత్సవం చేయండి అని ఆజ్ఞాపించాడు. తర్వాత అక్కడ ఉన్న రాక్షస స్త్రీలను పిలిచి, మీరు ఒకసారి అశోకవనంలో ఉన్న సీత దగ్గరికి వెళ్ళండి. సీతకి పుష్ప సీతని పుష్పక విమానం ఎక్కించి యుద్ధభూమిలోకి తీసుకెళ్ళండి. ఆ యుద్ధభూమిలో మరణించిన రామలక్ష్మణుల్ని సీత చూస్తుంది. ఇంకా ఎలాగూ నా భర్త మరణించాడు కదా, ఇంకా రాముడి మీద ఎందుకు ఆశ అని లంకకు వచ్చి అలంకారం చేసుకుంటుంది. మంచి చీర కట్టుకుని సర్వాలంకార భూషితమై నా పాన్పు చేరుతుంది. తొందరగా వెళ్ళి చూపించండి అన్నాడు. యుద్ధభూమిలో రాక్షసులు ఉత్సాహంతో గెంతులు వేస్తూ కేకలు వేస్తూ ఆనందంగా ఉన్నారు. వానరులందరూ చాలా నిరుత్సాహంతో దీనంగా నిల్చుని ఉన్నారు. అప్పుడు ఆ రాక్షసులు సీతమ్మని పుష్పక విమానంలో తీసుకెళ్ళి యుద్ధభూమిలో పడిపోయిన రామలక్ష్మణుల్ని చూపించారు. సీతమ్మ కిందకి చూడగా ముళ్ళు విప్పిన ముళ్ళపంది ఎలా ఉంటుందో అలా బాణముల చేత కొట్టబడిన రామలక్ష్మణులు ఉన్నారు. రామలక్ష్మణులు ఇద్దరూ మరణించారు అనుకుని గుండెలు బాదుకుని ఏడిచింది. అప్పుడు సీతమ్మ, నేను పుట్టింట్లో ఉన్నప్పుడు మహాజ్ఞానులైన జ్యోతిష్యులు నా పాదాలు చూసి, అమ్మ నీ పాదాలలో పద్మాలు ఉన్నాయి. ఏ స్త్రీ అరికాళ్ళల్లో పద్మాలు ఉంటాయో ఆ పద్మములు కలిగిన స్త్రీ తన భర్తతో పాటు సింహాసనం మీద కూర్చుని మహారాణిగా పట్టాభిషేకం చేసుకుంటుంది అన్నారు. కానీ వారి మాటలన్నీ అసత్యాలు అయ్యాయి. చిన్నతనంలో మా తండ్రి గారి పక్కన నేను కూర్చుని ఉంటే దైవజ్ఞులైన వారు మా ఇంటికి ఎక్కువగా వస్తూ ఉండేవారు. అప్పుడు వాళ్ళు నా సాముద్రిక లక్షణాలు చూసి తల మీద వెంట్రుకలు చాలా మెత్తగా ఒత్తుగా నల్లగా ఉన్నటువంటి స్త్రీ ఈమె, కనుబొమ్మలు కలవని స్త్రీ ఈమె, పిక్కలు గుండ్రంగా ఉండే వంటి వాటి మీద వెంట్రుకలు లేని స్త్రీ ఈమె, దంతముల మధ్యలో ఖాళీ లేని స్త్రీ ఈమె కనుక ఈమె ఐదోతనాన్ని పూర్ణంగా అనుభవిస్తుంది. మహానుభావుడైన వారు వాడిని భర్తగా పొందుతుంది అని చెప్పారు. కానీ అవన్నీ అబద్ధాలైపోయాయి. నా వేళ్ల మీద ఉండే గుర్తులు, నేత్రములు, చేతులు, పాదములు, తొడలు గుండ్రంగా సమంగా ఉండేవి. నా గోళ్ళు ఎర్రటి కాంతితో ఉండేవి. అలా ఉండటం వలన నేను పూర్ణమైన ఐదోతనాన్ని పొందుతానని మా ఇంటికొచ్చిన జ్యోతిష్కులు చెప్పారు. రామ, రావణుడు నన్ను అపహరించాక దండకారణ్యం అంతా వెతికావు, హనుమని పంపించావు, నా కోసం సముద్రానికి సేతువును కట్టి దాటి వచ్చావు. చివరికి యుద్ధభూమిలో యుద్ధంలో ఇంద్రజిత్ మాయ వల్ల మరణించావు. ఎంత ఆశ్చర్యం రామ! నీకు బ్రహ్మాస్త్రం తెలుసు, బ్రహ్మశిరో నామ నామకాస్త్రం తెలుసు, వారణాస్త్రం తెలుసు, అగ్ని ఆగ్నేయాస్త్రం తెలుసు, ఇన్ని అస్త్రములు తెలుసు. నిన్ను ఒక్కడు కేవలం మాయతో కనపడకుండా కొట్టిన బాణములకు శరీరం వదిలావు. నువ్వు మరణించావన్న వార్త విని కౌసల్యాదులు బతుకుతారా? అయోధ్య అయోధ్యలా ఉంటుందా? నువ్వు ఇన్ని కష్టాలు పడటానికి, అర్ధాంతరంగా శరీరం విడిచిపోవడానికి నన్ను పెళ్లి చేసుకున్నావా? నువ్వు నన్ను చేసుకోకపోతే బాగుండేదేమో అని సీతమ్మ ఏడుస్తుంటే పుష్పకంలో ఉన్న త్రిజట చూడలేకపోయింది. అప్పుడు త్రిజట, ఏడవకు సీతమ్మ, రామలక్ష్మణులు మరణించలేదు, వాళ్ళిద్దరూ సజీవంగా ఉన్నారు. నేను నిన్ను ఓదార్చడానికి ఈ మాటలు చెప్తున్నానని అనుకుంటున్నావా? కానీ నేను నీకు రామలక్ష్మణులు బతికున్నారని చెప్పడానికి ఒక బలవత్తరమైన కారణాన్ని చెప్తాను. భర్త మరణించిన స్త్రీ కానీ ఈ పుష్పక విమానం ఎక్కితే ఇది పైకి ఎగరదు. నువ్వు పుష్పకంలోకి ఎక్కగా ఇది ఆకాశంలో నిలబడిందంటే నువ్వు సౌభాగ్యవతిగా ఉన్నావు అని అర్థం. యోధుడైన వాడు నిజంగా శరీరం విడిచిపోతే సైన్యాలు ఇలా నిలబడవు, ఎవరి మానాన వాళ్ళు పారిపోతారు. రామలక్ష్మణుల ముఖాల్లో కాంతి ఏమాత్రం తగ్గలేదు. కొద్దిసేపు మూర్ఛపోయారు అంతే. కొద్ది కాలంలో రావణాసురుడి పది తలలు పడిపోయి ఇదే పుష్పకంలో రాముడితో కలిసి నువ్వు అయోధ్యకి వెళ్ళిపోతావు. ఏ రాక్షస స్త్రీకి నా మీద లేని ప్రేమ నీ ఒక్కదానికి నా మీద ఎందుకు అంటావేమో. నిన్ను ఇక్కడికి తీసుకొచ్చినప్పటి నుంచి నీ ప్రవర్తన చూస్తున్నాను. నీ ప్రవర్తన చేత, నీకు భర్త అంటే ఉన్న ప్రేమ చేత నాకు నువ్వంటే విపరీతమైన ప్రేమ కలి ఏర్పడింది. అందుకని నీకెప్పుడు మంచి చేయాలనే చూస్తుంటాను. అమ్మా, ఇంతకు ముందెప్పుడు నేను అబద్ధం చెప్పలేదు, ఇక ముందు కూడా ఎన్నడూ అబద్ధాలు చెప్పను. రామలక్ష్మణులు జీవించి ఉన్నారని నేను చెప్పింది పరమ సత్యం. నువ్వు బెంగ పెట్టుకోకు తల్లి అని చెప్పింది. తర్వాత పుష్పక విమానాన్ని అశోకవనాన్ని తీసుకెళ్లి దించేశారు. ఇంతలో రాముడు మెల్లగా తేరుకుని ఎదురుగా మూర్ఛపోయి పడి ఉన్న లక్ష్మణుని చూసి, లక్ష్మణుడు ప్రాణాలు దక్కకపోతే నేనొక్కడినే బతికితే సీత నాకు దక్కినా ఆ బతుకు నాకొద్దు. ఏ లోకంలోనైనా వెతికితే సీత లాంటి భార్య దొరకచ్చు, కానీ లక్ష్మణుడు లాంటి తమ్ముడు దొరకడు. కార్తవీర్యార్జునుడు ఆయన ఒకసారి రావణ రావణాసురుణ్ణి ఓడించి చెరసాలలో బంధించాడు. ఈయనకి వెయ్యి చేతులు ఉండేవి. ఒకేసారి ఐదు వందల బాణాలు ప్రయోగం చేసేవాడు. అంతకన్నా ఎక్కువ బాణములు ప్రయోగం చేయగలిగిన శక్తి లక్ష్మణుడికి ఉంది. నా కోసమని యుద్ధానికి వచ్చి లక్ష్మణుడు ఇలా పడిపోతే నాకు ఇంకా సీత ఎందుకు, నాకు ఈ జీవితం అక్కర్లేదు అని రాముడు బాధపడ్డాడు. అప్పుడు ఆయన సుగ్రీవుణ్ణి పిలిచి, సుగ్రీవ, ఇప్పటి వరకు నువ్వు చేసిన ఉపకారం చాలు. లక్ష్మణుణ్ణి ఇలా చూస్తూ నేను బతకను, నేను శరీరాన్ని వదిలేస్తాను. ఇది తెలిసాక రావణాసురుడు నిన్ను విడిచిపెట్టడు. అందుకని నువ్వు నీ సైన్యాన్ని తీసుకుని సేతువు దాటి వెనక్కి వెళ్ళిపో. జాంబవంత, హనుమ, అంగద మీరందరూ నాకు మహోపకారం చేశారు. మీరందరూ వెళ్ళిపోండి. నేను ఒక్క విషయానికే సిగ్గుపడుతున్నాను. విభీషణుడికి లంకారాజ్యం ఇస్తానని ప్రతిజ్ఞ చేశాను. ఇప్పుడు అది ఆ అసత్యవాక్కు అయింది. అసత్యవాక్యం నా నోటి నుంచి దొర్లిందని నేను బాధపడుతున్నాను అన్నాడు.
అప్పుడు సుగ్రీవుడు, విభీషణ, నువ్వు వానరాలను తీసుకుని కిష్కిందకి వెళ్ళు. నేను రావణాసురుని సంహరించి సీతమ్మని తీసుకొస్తాను. సుషేణ, నువ్వు మూర్ఛపోయి వీళ్ళు మూర్ఛపోయి ఉన్నారు, ఇంకా వీళ్ళ ప్రాణములు పోలేదు, తొందరగా వీళ్ళని కిష్కిందకి తీసుకురా అన్నాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.